Borugadda Anil పాపం పండింది, జైల్లోనే ఉన్నాడు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని జిముక్కులు చేశాడు. వాళ్ళ అమ్మగారికి బాగోలేదు, బెయిల్ కావాలి అన్నారు, వెళ్ళారు. ఇన్ టైంకి రాకుండా అదొక మళ్ళీ కొత్త గేము, మళ్ళీ బెయిల్కి అప్పీల్ చేయడం, కోర్టు చివాట్లు పెట్టింది. న్యాయమూర్తి ఫుల్ వార్నింగ్ ఇచ్చారు, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో, బయట మనం ఆడుకున్నట్లుగా ఇక్కడ కానీ ఆడితే వేరే లెవెల్లో ఉంటుంది అని. దాంతో బిక్కు బిక్కుమంటూ మళ్ళీ వెళ్ళి శ్రీకృష్ణ జన్మస్థానంలో ఆయన ఆయన లైఫ్ స్టైల్ని కొనసాగిస్తున్నాడు ప్రస్తుతానికి. సరే, ఏంటి బెయిలు, పర్మనెంట్ బెయిల్ వస్తాయా రావా అంటే, రావడానికి వాళ్ళు చేసింది 1 2 తప్పులు కాదు, పుంకాలు పుంకాలు ఉన్నాయండి. 7 సంవత్సరాల నుంచి అండి, ఒక రోజు 2 రోజులు కాదు. ఆ బోరుగడ్డను అరెస్ట్ చేయడానికి కేసులు పెట్టినా ఆయన లోపల పెట్టడానికి అక్షరాల 7 సంవత్సరాలు పట్టిందట. మరి ఇంక చూడండి, మరి వాళ్ళు ఏ రకంగా వాళ్ళు బిహేవ్ చేశారు అని. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందు నుంచి కూడా, రాకముందు నుంచి కూడా, అంటే 7 సంవత్సరాలు అంటే చూడండి, అప్పుడు కూడా పెద్దగా పట్టించుకోలేదేమో, లేకపోతే సోషల్ మీడియాలో అప్పుడు అంత విస్తృతంగా వెళ్ళడం చేయడం, సర్లే అని ఏదో చూసి చూడనట్టు వదిలేయడం. అది ఏంటంటే కాన్ఫిడెన్స్ పెంచేస్తుంది ఎవరికైనా సరే. ఒక తప్పు చేసిన వెంటనే వాళ్ళకి శిక్ష పడినా, వాళ్ళకి తప్పు చేసాము అని అనిపించేలా చెయ్యకపోయినా ఆ తప్పు తరచూ చేస్తుంటారు. మన ఇంట్లో పిల్లలు కూడా చాలామంది ఏదైనా వాళ్ళు తప్పు చేశారనుకోండి, వాళ్ళని ముద్దాడి గారాబం చేసి చేస్తే ఏం చేస్తారు, అది తప్పు కాదు అనుకుంటారు పిల్లల విషయంలో. కానీ ఇలాంటి వాళ్ళ విషయంలో ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోద్ది, వాళ్ళకి తెలియక చేసేవి అవి. ఇలాంటి వాళ్ళ విషయంలో ఏంటంటే పెద్ద దేశముదులు వీళ్ళు, ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంటుంది. మనం ఏమంటే పీకుతాడు రా, మన ఎవడో ఏం చేయలేడు, అప్పుడు చేసాం ఎవరన్నా ఏం పీకగలరా అన్నట్టుగా చలామణి అయ్యారు. కానీ కాలం అంతా ఒకేలా ఉండదు కదా. సూర్యుడు ఉదయించాడంటే అస్తమించక తప్పదు, అమావాస్య వచ్చిందంటే పున్నమి రాక తప్పదు. మనిషి జీవితంలో కూడా అంతే, అన్ని రోజులు మనవు కావు. ఆ బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యింది అంటే చాలా ఇబ్బందులు పడాలి. అది ఎటు నుంచి ఎటు తీసుకెళ్తుందో కూడా తెలియని పరిస్థితి. ఈరోజు borugadda లాంటి వ్యక్తులకి కొంతమందికి అదే పరిస్థితి. బెయిల్ కోసం చకోర పక్షుల్లో ఎదురు చూస్తున్నారు, కానీ రావడానికి అవకాశాలు చాలా తక్కువ. ఇప్పుడు ఎందుకు మళ్ళీ borugadda అంశం వచ్చింది, అతను జైల్లోనే ఉన్నాడు కదా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు కదా అని అనుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బ్రేకింగ్ న్యూస్ హల్చల్ చేస్తుంది. అదేంటంటే బోరుగడ్డను అనంతపురం కోర్టుకు తీసుకువెళ్తున్నారండి. బోరుగడ్డ అనిల్ని అనంతపురం కోర్టుకు రాజమండ్రి జైలు నుంచి. ఎందుకు? పీటీ వారెంట్పై ఆయన్ని రాజమండ్రి జైలు నుంచి అనంతకు తరలింపు.
ఎందుకు మళ్ళీ అనంతకు తరలిస్తున్నారు అంటే, ఎందుకు వరుస కేసులు వీళ్ళ మీద ఉన్నాయంటే, నేను ముందు ప్రస్తావించినట్లుగా 7 సంవత్సరాల ప్రస్థానం ఇది. మరి అంతకుముందు borugadda ఎవరికి పెద్దగా సుపరిచితులైతే కాదు. అతను తిట్టడంలోనే పాపులర్ అయ్యాడు కాబట్టి, దాన్ని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ చేశారు కాబట్టి, ఈయన లీలలన్నీ కూడా ఒక్కొక్కటికి బయట చూపించారు కాబట్టి విత్ వీడియోస్ అప్పటి నుంచి కూడా బయటకు వచ్చినాయి అవి వైరల్ ఇవి. ఈ 7 సంవత్సరాల ప్రస్తావనలో ఆయన ఎవరిని వదలలేదు అని బెదిరింపులు, మామూలు బెదిరింపులు కాదు. ఒకటి, రాజకీయ నాయకుల్ని ఇష్టం వచ్చినట్లుగా దుర్భాషలు ఆడడం. మళ్ళీ మళ్ళీ ప్రస్తావించడం నాకు అది ఇష్టం లేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి కుటుంబం గురించి అంటే ఎవ్వరూ చెయ్యనటువంటి ఒక దుస్సాహసం చేశాడు అతను. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. వాళ్ళ పిల్లల్ని కూడా వదలలేదు. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని బండి కట్టేస్తాడట, లాక్కి వెళ్ళిపోతాడట. మరి ఈయనంత తీసాలో, మరి అదేమన్నా సినిమా అనుకున్నారో లేకపోతే ఏమనుకున్నారో, ఒక పార్టీ అధ్యక్షుడు, కొన్ని కోట్ల మందికి ఆరాధ్యంగా పూజించే వ్యక్తి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని కూడా అతను ఖాతరు చేయలేదు. Don't care అన్నట్టుగా వెళ్ళిపోయేది. మరి ఆ ధీమా ఎక్కడి నుంచి వచ్చిందో అతను పడకుండా ఆలోచించుకోవాలి జైల్లోని. సో ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం, రికార్డు స్థాయి సీఎం చేసిన ఆయన్ని వదలలేదు, ఆయన్ని అటాక్ చేశాడు, ఆయన్ని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. అయినా సహించారు, భరించారు. ఇప్పుడు భరించే పరిస్థితి లేదు, సహించే పరిస్థితి లేదు. బాల్ వాళ్ళ కోర్టులోకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఎలా ఆడుకోవాలంటే అలా ఆడుకోవచ్చు. లైక్ ఫుట్బాల్, ఫుట్బాల్ యువతలో ఉన్నంతసేపు కూడా కొద్దిగా ఆచితూచి ఉంటుంది. వన్స్ అటువైపు బాల్ వెళ్ళిందనుకోండి, ఆ బాల్ని దొరకబుచ్చుకోవడం అన్నది చాలా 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 కష్టం అసలైన ప్లేయర్లు ఆడితే. ఇప్పుడున్నది అసలైన ప్లేయర్లు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు త్రిమూర్తుల్లా గాసేశారు. ఈసారి ఎవ్వరూ మాట్లాడడానికి లేదు. పైన బిగ్ బ్రదర్ వాచింగ్, మోదీ గారు పూర్తి ఆశీస్సులు. ఇంకేం చేస్తారు? ఎవరి వీళ్ళ గురించి పట్టించుకుంటారు? నేను చాలాసార్లు ప్రస్తావించాను, సానుభూతి సింపతి లేని దారుణమైన జీవితాలు వీళ్ళు బతుకుతున్నారు. అయ్యో పాపం అనే మనిషి లేడు. ఇన్ని రోజులు జైల్లో ఉంటున్నా సరే ఎందుకు అది తెచ్చుకోవాలి? పోనీ రాజకీయ నాయకుల్ని రాజకీయ పరంగా మాట్లాడాడంటే ఈయనేమి నాయకుడు కాదంటాడు, మాకేమి సంబంధం లేదంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను అండగా ఉంటానంటాడు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎవరన్నా మాట్లాడితే నేను సహించను అంటాడు. విధానపరంగా నువ్వు మాట్లాడు, నువ్వు సహించకపోతేనే, నీకు అభిమానం ఉంటే వేరే రకంగా చాటుకో, పాలాభిషేకాలు చేసుకో, కటౌట్లు కట్ చేసుకో, లేదా పెద్ద పెద్ద కేకులు కట్ చేయి, కటౌట్లు కట్టించుకో, ఎవరు కాదంటారు. అంతేగాని నాకెవరి మీద ఇష్టం ఉన్నదని చెప్పి నేను వేరే వాళ్ళందరినీ కూడా ఇష్టం వచ్చినట్లుగా అమనాభూతులు తిడతాను అంటే మక్కలు ఎరగదీసి బొక్కలోకి తోస్తారు. ఇప్పుడు అదే జరుగుతుంది.
సరే, తోసిన తర్వాత ఏమైంది తర్వాత నేను చెప్తాను. ఇప్పుడు అప్డేట్ ఎందుకు వస్తున్నది అన్నది గతాన్ని కూడా ఒకసారి రుచి చూపించాలి కదా. సరే, అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకి బిర్యానీలు, విందులు, పోలీస్ స్టేషన్లో ఆయన పడుకోవడానికి ఒక బెడ్ ఏర్పాటు చేయడాలు, కిందన పడుకోలేడట, బల్ల ఏదో పెట్టారు, దాని మీద ఒక దిండు లాంటి సెట్ చేశారు, స్టార్ హోటల్కి తీసుకెళ్లారు, బిర్యానీలు ఆర్డర్ ఇస్తున్నారు. అప్పుడు ఒక పెద్ద గలాట. సో మరి ఏం చెప్పాలి పోలీసులకి, ఏం చెప్పాలి? వాళ్ళు చేసేది ఏంటి, ఎవరి గురించి ఏం చేస్తున్నారు, ఏ అంశంలో అతను అరెస్ట్ అయ్యాడు, వాళ్ళు చూడలేదా వీడియోలు? పోలీసులు కాస్త ఆదమరిచి ఉంటే అరాచకాలు పెచ్చుమీరిపోతాయి ఎక్కడైనా సరే, అది ఏ ఊరైనా సరే అండి, ఏ ప్రాంతం అయినా సరే అండి, ఏ మనిషి అవనివ్వండి, వెంటనే ట్రీట్మెంట్ పడాలి. ఆ ట్రీట్మెంట్ పడి కాస్త సైలెంట్గా ఉన్నారంటే ఎంత విచిత్రమైన విషయం అంటే అండి, బోరుగడ్డలోని చాలామంది అరెస్టులు అయ్యారు, ఎవరికి ఆ ట్రీట్మెంట్ లేవు. పోసాని అరెస్ట్ అయ్యారు, పోసాని ఏమైనా స్టార్ హోటల్కి తీసుకెళ్లారా? పోసాని ఏమైనా సామాన్యమైన వ్యక్తి ఏం కాదు కదా, ఆర్థికంగా చాలా బలంగా ఉన్న వ్యక్తి. కానీ అతను ఏం లేదు, తీసుకెళ్లారు, అక్కడ సబ్మిట్ చేశారు, రిమాండ్ వేశారు, లోపలికి వెళ్ళారు, బెయిల్ మీద వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు, మళ్ళీ ఏదో వెళ్తున్నారు, మళ్ళీ సిఐడి పిలిస్తే వెళ్తున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా ఎటువంటి ఏది లేదు. వంశీ సామాన్యమైన వ్యక్తి, రాజకీయ పరంగా తనదైన మార్కు వేసుకున్నాడు, బలంగా ఎదిగినవాడు, ఆర్థికంగా ఓ బ్రాండ్ ఉన్నది వల్లభనేనికి. సో అతన్ని కూడా ఆ సఫారీలు చేయలేదు. కానీ ఆశ్చర్యంగా borugadda విషయానికి వచ్చేసరికల్లా ఎవరికి వాళ్ళు ఆయనకి సపోర్ట్లు చేసేయడాలు, వంత పాడ్డాలు, ఆయనకి ఏది కావస్తే అది అందించడాలు, ఇదేమి చోద్యం అసలు? ఏం జరుగుతుంది అసలు? ఏంటి అతను వెనకాతలు ఉన్న శక్తులు ఏంటి? మరి ఏ శక్తులు అతన్ని ఇబ్బంది లేకుండా కాపాడుతున్నారు అన్నది చాలా కీలకమైన అంశం. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అదైపోయిందంటే అక్కడితో ఊరుకోలేదండి. 7 సంవత్సరాల క్రితమే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అనంతపురంలో పోలీసులను కూడా బెదిరించాడు ఈ ఆసామి. పోలీసుల్ని కూడా ఖాతరు చేయకుండా కాలర్ ఎగరేసాడు అంటే ఆ ధైర్యం, ఆ ధీమా వెనక ఉన్నది ఏంటి అన్నది ముందు చూడాలి. ఏం చేశాడు? అనంతపురం జిల్లా కోర్టులో ఎందుకు ఈరోజు హాజరుపరుస్తున్నారంటే 2018 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా జరిగిన సంఘటన ఇది. సీఐని బెదిరించిన ఘటనలో బోరుగడ్డ అనిల్పై కేసు రికార్డు అయిందండి 7 సంవత్సరాల క్రితం. ఏంటా కేసు? అనంతపురంలో రామచంద్రనగర్లో ఒక చర్చి విషయంలో వివాదం. ఇది ఒక చర్చి విషయంలో వివాదం. ఈయన ఒకవైపు ఎవరికో సపోర్ట్ చేస్తున్నాడు, పోలీసులు అది మేము చెయ్యమన్నామని చెప్పి సీఐకి ఫోన్ చేసి తనదైన స్టైల్లో నోటి దురద, ఆ దురద చూపించి ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోయాడట. మరి అప్పుడు కేసు నమోదు చేసినప్పుడు ఎఫ్ఐఆర్ గట్ట వేసి అతను లోపల తీసుకెళ్ళి పెట్టాలి కదా, ఎందుకు వదిలేశారు? ఆ వదిలేయడమే కదా ఎంతవరకు తీసుకొచ్చింది. ఆ తర్వాత జరిగిన పరిణామంలో రెచ్చిపోవడానికి కారణాలు ఏంటి? సరే, 2019 నుంచి 24 వరకు అతన్ని వదిలేశారు. ఏదో అచ్చోసిన అంటారు చూసారు, ఆ రకంగా వదిలేశారు. ఎవరో పట్టించుకోలేదు, పట్టించుకుంటే పరిస్థితి లేదు. అతని మీద కేసులు పెట్టినా జనసైనికు వీరమహిళలు ఉన్నాయండి, జన సైనికులు అవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఎన్ని కేసులు పెట్టారో నాకు తెలిసి, కానీ ఎక్కడ ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అంటే వైఎస్ఆర్సీపీ అండదండలు అతనికి ఉన్నాయి అని చెప్పి భయపడ్డారేమో పోలీసులు, లేదా ఆయనే అలా చెప్పుకున్నాడేమో, జగన్మోహన్ రెడ్డి గారు నా చేతిలో మనిషి, ఆయనే చెప్తుంటాడు, నేను మాట్లాడుతుంటాను, అది చేస్తుంటాను, ఇది చేస్తుంటాను, ఆ ప్రెసిడెంట్ తెలుసు, ఈ ప్రెసిడెంట్ తెలుసు, ఈ సెంట్రల్ మినిస్టర్ తెలుసు, నాకు ఢిల్లీలో ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నదని. మాటలకేముంది, నోటుకొచ్చిన మాట వినేవాడు ఉంటే ఏదన్నా చెప్తారు. కానీ అందులో ఉన్న వాస్తవాలు ఏంటి, తప్పులు జరిగినాయా లేవా అని చూడాలి కదా. ఎవరేం చెప్తే అది చేసేస్తామంటే ఇంకెందుకు ఈ శాఖలు, ఎందుకు ఈ న్యాయస్థానాలు ఎందుకు? తప్పు చేసిన వాడే తొక్క తీయాలి, అప్పుడు మళ్ళీ ఇంకోసారి చేయడానికి భయపడతాడు. సీఏని బెదిరించిన ఘటనలో బోరుగడ్డ అనిల్పై అప్పుడే కేసు నమోదయ్యింది. బందోబస్తుకు వెళ్ళిన ఈ చర్చి విషయంలో వివాదం జరుగుతుంటే పోలీసులు వెళ్తారు కదా, ఒక సీఐ స్థాయి వ్యక్తి వెళ్ళాడు. సెన్సిటివ్ ఇష్యూస్ ఇవన్నీ కూడా, చర్చిలు ఇలాంటివి మసీదులు టెంపుల్ దగ్గర చాలా సెన్సిటివ్గా ఉంటుంది, అందరికీ తెలిసిన అంశమే. ఖచ్చితంగా పోలీసు ఫోర్స్ అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళితే తిమోతి వర్గానికి చెందిన తిమోతి ప్లస్ ఇంకొక ఇంకొకరు ఎవరో ఉన్నారు, ఈ వర్గానికి ఈయన అండగా ఉన్నాడట. నేను పలానా పోటుగాడిని, నా జోలికి కానీ వచ్చామంటే చాలా సీరియస్గా ఉంటుంది అని ఆ వర్గానికి సపోర్ట్ చేయాలని సిఐకి బెదిరింపు కాల్స్ అట. ఈ స్టైల్ ఏంటంటే కొన్ని మీడియాలో మాట్లాడుతుంటాడు, కొన్ని డైరెక్ట్గా బెదిరిస్తుంటాడు. ఎవరికి నచ్చకపోతే ఆడి నచ్చలేదనుకోండి, అర్ధరాత్రి కూడా ఫోన్ చేస్తాడట. అరే వీర మహిళల్ని కూడా బెదిరించాడు కదండి రాయపాటి అరుణ లాంటి వాళ్ళని, వాళ్ళే చెప్పారు డైరెక్ట్ లైవ్లోని. ఎవరన్నా కొద్దిగా యాక్టివ్గా ఉన్నారంటే జనసేన వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ అమ్మనా బూతులే, ఆడ మగ తేడా లేదు, ఉచ్చం నీచం లేదు, ఇష్టం వచ్చినట్లుగా చెలరేగిపోయి నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను, రోడ్ల మీదకి తీసుకొస్తాను, రేపులు చేస్తాను, మర్డర్లు చేస్తాను, ఇదే కదా భాష. నేను చెప్పలేకపోతున్నాను అవి. ఏంటిది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం చేశారు? పోలీసులను కూడా బెదిరించిన కేసులో ఆ రోజే తీసుకెళ్ళి లోపల పెడితే కాస్త భయం ఏర్పడింది కదా, భయం చూపించలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. జనసైనికుల ఆవేదన వ్యక్తం చేయడం మొన్న బెయిల్ వచ్చినట్టు తెలియదు, వెళ్తున్నప్పుడు ఏదో చిన్న హడావిడి జరిగింది, అంతా మీడియాలో వచ్చేసింది కాబట్టి వెళ్ళి ఉంటాడు, లేకపోతే మొన్న కూడా వెళ్తాడు వెళ్తాడో తెలియదు. అది కూడా కోర్టు ఇన్వాల్వ్ అయ్యి న్యాయమూర్తి చివాట్లు పెట్టి హెచ్చరిస్తే అప్పుడు మేలుకున్నారట. అంటే ఇంతమందిని అండదండలు ఎలా పెట్టుకోగలిగాడు?
వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాకు సంబంధమే లేదంటారు. అతనికి ఏమన్నా ఐడి కార్డు ఉన్నదా? మా పార్టీ సభ్యత్వం ఉందా? ఎవడు అసలు borugadda అనిలు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేశారు. మరి ఇప్పుడు దాకా ఆండదండలతోటే ఈయన హవా సాగించాడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదే, ఎవరన్నా మాట్లాడుతున్నారో చూడండి. borugadda గురించి ఎవరు కూడా ఎత్తుకోరు. కానీ ఈయన మాత్రం నేను వైఎస్ఆర్సీపీ నేత అని చెప్పుకున్న సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు దొంగతనం జరగనంత వరకు బాగానే ఉంటుందండి. ఎవరన్నా సరే ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా చాలా క్లోజ్గా ఉన్నవాళ్ళు ఒక 10 మంది ఉన్నారు అనుకుందాం. అందులో ఎవడన్నా ఒక మర్డర్ చేసాడు అనుకోండి, ఒక దొంగతనం చేసాడు అనుకోండి, ఇంత క్లోజ్గా ఉన్న 9 మంది కూడా సైడ్ అయిపోతారు. మనకెందుకు రా బాబు, మనల్ని తీసుకెళ్ళి లోపల పడేస్తారేమో అని, ఆడి స్నేహితుడు అంటే అని, లేకపోతే పరువు పోతుందని, ఇలాంటి చాలా అంశాలు ఉంటాయి. అదే జరిగింది ఈరోజు borugaddaకి. మొన్నటి వరకు తిడుతుంటే అహో ఓహో వీడు భలే తిడుతున్నాడు రా, వీడు భలేగా అంటున్నాడు రా, మనమే అనలేకపోయారా అని సంకలు గుద్దుకున్న వాళ్ళందరూ కూడా మరి borugadda లోపలికి వెళ్ళినప్పుడు borugaddaకి అన్యాయం జరిగింది, borugadda చాలా ఉత్తముడు, ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు, ఆయన మీద మేము ఫైట్ చేస్తాం, ధర్నాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం, ఆయన బయటికి రప్పిస్తాము అని చెప్పి ఎందుకు అనలేకపోయారు? సేమ్ ఇందాక చెప్పిన అంతే, పరువు పోతుంది కదా, సైడ్ అయిపోతారు ఎవరికాళ్ళు. సైడ్ అయిపోయినా ఒంటరిగా ఉన్నా భోగాలన్నీ జరుగుతున్నాయట. మరి జైల్లో ఏముంటున్నది అది బయటికి రావటం లేదు. ఆన్ the way చూసాం మనం ఆయన చిన్నులన్నీని, ఏ రకంగా రెస్టారెంట్లకు వెళ్ళాడో, ఏ రకంగా పోలీస్ స్టేషన్లో సఫారీలు చేశారో అది బయటకు వచ్చినాయి. అక్కడ ఎంతో కొంత ఫుటేజ్ దొరికింది కాబట్టి. ఇప్పుడు జైలు లోపలికి వెళ్ళి ఎవరికి కెమెరా పెడతారు? మరి అక్కడే భోగాలు అందుతున్నాయో అతనికి అనుమానాలు వస్తాయి కదా. రావు అనుకుందాం, అందరూ ఒకలాగా ఉండరు, జైల్లో రాకపోవచ్చు ఏమో, వచ్చే అవకాశాలు ఎందుకు లేవు? ఇవన్నీ చూస్తుంటేనే బయటే ఎంత జరుగుతుంటే పబ్లిక్గా మీడియా ఉంటుంది, లేకపోతే వేరే వాళ్ళు ఫోకస్ ఉంటుందని తెలిసినప్పుడే ఇంత ధైర్యం చేశారంటే వీళ్ళు పోలీసులు లోపలికి వెళ్తే మరి జైలు సిబ్బందిని ఏ రకంగా మేనేజ్ చేస్తున్నాడు? అదేమన్నా టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళారా? నాకు నచ్చినప్పుడు వెళ్ళి నాకు నచ్చినట్టు హోటల్లో ఉండి నాకు నచ్చినట్టు తిరిగి రావడానికి. జైల్లో ఉంటున్నాడు, బెయిల్ అంటున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు, పోలీసులు బెదిరిస్తాడట. 7 సంవత్సరాల క్రితం కేసు ఎందుకు ఇది టేకప్ చేయలేదు, ఎందుకు అతను అదుపులోకి తీసుకోలేదు, ఎందుకు అరెస్టులు చేయలేదు, ఎవరిది తప్పు ప్రశ్నించుకోవాలి కదా. అనంతపురం పోలీసులకు ఇప్పుడు కన్నులు ఎందుకు తెరిచారండి? 7 సంవత్సరాల క్రితమే తీసుకెళ్ళి లోపల పెడితే అయిపోయింది కదా, ఇంతవరకు రాదు కదా, ఈ ప్రస్తావనలు ఉండవు కదా. సరే, ఎవరిని నిందించడం అని కాదు, ఒక తప్పును మనం ఎంకరేజ్ చేసామంటే సమాజానికి చేయటది. ఏ తప్పును కూడా దాన్ని ఆపండి, అడ్డుకోండి, మీ బాధ్యత అది. ఏదో కక్కుర్తిపడి కాసుల కోసం లేకపోతే వేరే దానికోసం ఒక తప్పును కానీ మనం దాచిపెట్టామనుకోండి, అది మహమ్మారిలో వ్యాపిస్తుంది, ఎందరినో ముంచేస్తుంది. హెచ్చరించాలి, ఆపాలి, అడ్డుపడాలి. మీకు ఇచ్చిన డ్రెస్ అందుకే.
ఇప్పటికైనా సరే ఎవరు తప్పు చేసినా పార్టీలకు అతీతంగా, ఆ తెలుగుదేశం కాదు, జనసేన కాదు, లేకపోతే ఇంకోటి కాదు, ఈరోజు వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా, వీళ్ళని మేము అండదండలుగా ఉంటాం, వీళ్ళు ఎవరిని తిట్టినా ఎవరిని కొట్టినా ఏం చేసినా పర్వాలేదు అనుకోవడం కూడా తప్పే. ఒక బోరుగడ్డని ఒకరు ఏలెత్తి చూపిస్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం అన్నది కూడా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముందుకు సాగాలి. మీరు ఏదన్నా చేసుకోండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, మీ రాజకీయాలు మీరు చేసుకోండి, ఎవరు అందులోకి దూరరు, ఎవరు కాదంటారు. మీరు మంచి చేస్తే మంచి అంటారు, చెడ్డ చేస్తే మంచి అంటారు. కానీ అపకీర్తి తెచ్చుకొచ్చే విధంగా అడ్డగోలుగా బరి తెగిస్తాను అంటే మాత్రం సమాజం చూస్తూ ఊరుకోదు, ఊరుకోకూడదు. గతంలో జరిగిన తప్పులు ఇప్పుడు కన్నా జరగకూడదు. హోంమంత్రి మహిళ ఉన్నారు, ఆవిడ ఎన్నో బాధలు పడి వచ్చింది అనిత గారు. ఆవిడేం గోల్డెన్ స్పూన్తో రాలేదు, ఎన్నో కష్టాలు పడి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఈ స్టేజ్కి వచ్చింది ఆవిడ. గతాన్ని మర్చిపోకూడదు. తప్పు ఎక్కడ జరిగినా తప్పని నిలదీయాలి. ఆవిడకు మంచి ఆపర్చునిటీ ఇచ్చారు, కలలో కూడా ఊహించిన ఆపర్చునిటీ అనిత గారికి వచ్చింది. హోంమంత్రి అంటే గుండెకాయ రాష్ట్రానికి. ఏ తప్పులు జరిగినా ఆ శాఖలో బాధ్యత ఆవిడదే. మంచి చేస్తే మంచి అంటారు, చెడ్డ చేస్తే చెడ్డ అంటారు. ఎవడో కానిస్టేబుల్ చేసాడు నాకేంటో, ఎవడో సీఏ చేశాడు నాకేంటో, ఎవడో ఎస్ఐ చేశారు నాకేంటో అంటే అవ్వదు అది. ఎవరు చేసినా ఆ బాధ్యత మీదే. మన పిల్లలు తప్పు చేస్తే స్కూల్కి వెళ్ళి తండ్రినే అంటారు, ఎందుకంటే పెద్దన్న పాత్ర పోషించే తండ్రే. మీరు చూసుకోవాలి కదా, మీరు చెప్పాలి కదా మంచి బుద్ధులు అంటారు. ఆ పిల్లల్ని నువ్వు ఎందుకు పుట్టావో ఇది అలాగన్నా అలా రావు కదా, ఆ పాయింట్లు ఏం రావు. నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అనరు, మీ నాన్నగారిని తీసుకురా అంటారు. ఏ స్కూల్లో అన్నాను తప్పు జరిగితే ఆయన ముందు పెడతారు పంచాయతీ, మీ ఓడి చేసాడు, నువ్వేం చేస్తావు చెయ్యి, ఇంటికి తీసుకెళ్ళి మందలిస్తావో ఇంకో రకంగా చెప్పుకుంటావు, ఇంకో రకంగా చెప్పుకుంటావు. ఎందుకంటారండి? ఆయన ఇంటికి పెద్ద బాధ్యత అతంది. అతన్ని ఒక మంచి నడవడిక నేర్పించి సమాజానికి మంచి చేసే విధంగా, చెడ్డ చేయకుండా మంచి సమాజాన్ని చేయకపోయినా పర్లేదు, వాళ్ళ ఇంటికన్నా మంచి చేసే విధంగా, వాళ్ళ కుటుంబ పోషణ కోసం అతనికి ఒక ఆధారం దొరికే విధంగా మంచి విద్యాబుద్ధులు నేర్పించి బయటికి పంపించాలి. అంతేగాని చిల్లరగా తిరుగుతున్నారు కదా అని చెప్పి రోడ్డుకు వదిలేస్తే ఏమవుతుంది? ఇలాగే తయారవుతుంది. విచ్చల విడితనం, ప్రశాంతమైన జీవితం ఇళ్లలో గడపకుండా జైలు గోడల మధ్య నలిగిపోవడం. సీఏ తిట్టిన కేసులు ఇప్పుడు వీళ్ళు కళ్ళు తెరిచారట. బందోబస్తుకు వెళ్ళిన సీఏని ఫోన్లో దూషించిన borugadda అనిల్, తిమోతి వర్గానికి సపోర్ట్ చేయాలని సీఏకి borugadda బెదిరింపులు. సీఏని బెదిరించిన ఘటనపై 3 టౌన్ పిఎస్లో, అనంతపురం 3 టౌన్ పిఎస్లో బోరుగడ్డపై కేసు నమోదయ్యింది. ఎప్పుడండి? 7 ఏళ్ల క్రితం. ఇంక ఏం చెప్పాలి? 7 ఏళ్ల తర్వాత బోరుగడ్డను అదుపులోకి తీసుకున్న అనంతపురం పోలీసులు. ఇది ఈయన బాగోతం.
వీళ్ళకేమోని బెయిల్లు, మళ్ళీ వాళ్ళ అమ్మగారిని అడ్డు పెట్టుకుని, లేదా ఆరోగ్యాలు అడ్డు పెట్టుకుని, లేనిపోని అన్నీ వస్తాయి. బయట మనం తిరిగినంత వరకు కాలు ఎగరేసుకుండి, విజిలేసుకుండి, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతాం, ఏదన్నా చేస్తాం, బెదిరిస్తాము, ఇంకోటి చేస్తాం, ఇంకోటి చేస్తాం, అరాచకాలు. కానీ ఒక్కసారి తీసుకెళ్ళి లోపల పెట్టేసరికల్లా లోపల ఉన్నన్నీ కూడా దొంగ రోగాలన్నీ బయటకు వస్తుంటాయి. నాకు ఆ కాలు బాగాలేదు, నాకు ఇది బాగాలేదు, నాకు ఈ చేయి బాగాలేదు, నాకు ఈ కన్ను బాగాలేదు, నాకు ఈ నొప్పి వస్తున్నది, అలా అది వస్తున్నది, ఇది వస్తున్నది, లేకపోతే మా అమ్మగారికి బాగాలేదు, మా చెల్లెలికి బాగాలేదు, మా భార్యకి బాగాలేదు, మా పిల్లలకి ఈ పరిస్థితి అని. అంటే ఏదో కుంటి షాకులు. సరే, మన చట్టాలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. ఏది నిజమో ఏది అబద్ధం అన్నది ఎవరు చెప్తారు? అన్నీ పుట్టించడమే కదా. ఒరిజినల్ ఎక్కడున్నాయి? డూప్లికేట్లు ఎక్కువైపోతున్నప్పుడు తప్పదు, కొంతమందికి కొన్ని చేయాల్సిన అవసరం వస్తుంది. ఇప్పటికైనా పోలీసులు కళ్ళు తెరిచారు 7 సంవత్సరాల తర్వాత అన్నాను. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి ఈ పాయింట్ని. వీళ్ళకి జరుగుతున్నదన్నా కూడా కళ్ళ ముందు ఈరోజు చూస్తున్నారు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అని. ఒక వంశీ గారు, ఒక పొసాని గారు, లేకపోతే borugadda, ఇలాంటి వాళ్ళందరూ కూడా, వీళ్ళందరూ కూడా నోరు జారిన వాళ్ళే, వీళ్ళందరూ కూడా క్రాస్ అయిన వాళ్ళే, లైన్ క్రాస్ అయ్యి వెళ్ళిన వాళ్ళు. లైన్ క్రాస్ అయితే యాక్సిడెంట్ అవుతుంది, మనం లైన్ పట్టుకుండే వెళ్ళాలి. మన జీవితంలో అవనియండి, మన ప్రయాణంలో అవనియండి. ఆ లైన్ ఎప్పుడైతే క్రాస్ అయ్యామో అది ఎటువైపు వెళ్తుందో తెలియదు, మన కంట్రోల్ తప్పిపోద్ది. కంట్రోల్ తప్పిపోతే మన జీవితం కాస్త షేక్ అయిపోద్ది. మామూలు షేక్ కాదు, ఆ షేక్ చిన్న చిన్నది అయితే పర్లేదు, అదే బిగ్ షేక్ అనుకోండి ఇంకా గోవిందా గోవిందయ్య అలాగే ఉంటుంది పరిస్థితి. ప్రతి ఒక్కరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులు. మనకేదో ఉంది కదా, ఏదో అయిపోద్ది కదా, ఇదే శాశ్వతం అనుకుని ఆ పగటి కలలు కనొద్దు. కలలు కనండి, సాకారం చేసుకోండి మంచిగా. అంతేగాని ఈ పగటి కలలు కని ఇదే శాశ్వతం అనుకుంటే ఇదే దుస్థితి పడుతుంది. ఇప్పటికైనా పోలీసులు కళ్ళు తెరిచారు. ఇంకా ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అని తీయండి. వీళ్ళదే కాదండి, కూటమిలో ఉన్న వాళ్ళు కూడా గతంలో ఏమైనా తప్పులు చేస్తే, ఇప్పుడు ఏమైనా తప్పులు చేస్తుంటే వాళ్ళవి తీయండి. అది పారదర్శకత ఉంటుంది. మీరు 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పాలిస్తాం అనుకుంటారు, పాలించుకోండి, ఎవరు వద్దనరు. మీకు ఓట్లు వేస్తారు, మిమ్మల్ని నమ్మితే ప్రజలు ఓట్లు వేస్తారు. ప్రజల కోసం పని చేయండి. లేదా నేను మత్తులోనో ఇంకో మైకంలోనో నాకు నచ్చినట్టు నేను చేస్తాను అంటే అది ఎక్కడికి దారి తీస్తుందో ఎవ్వరూ చెప్పలేం. కొన్ని కొన్ని అంశాలు హెచ్చరికలు చేస్తారు, బెదిరింపులు బెదిరిస్తారు. ఏముంది ఆ మత్తులో ఏదైనా చేయకూడని చేస్తే ఎదుటి వాళ్ళ జీవితాలు పోతాయి. ఒకళ్ళ జీవితాలను నాశనం చేసే హక్కు ఎవరికి ఇచ్చారండి? ఎవరిచ్చాడు? ఎదట వాళ్ళ జీవితాల మీద మాట్లాడి ఎదట వాళ్ళ జీవితాలను నాశనం చేసే హక్కు ఎవరికి ఇచ్చారు ఈ ప్రపంచంలో?
ఎవడ హక్కు ఆడు తీసుకోవడానికి? మీ జాగీర్లా ఇవేమన్నాని? నీ కుటుంబం గురించి నువ్వు తాపత్రయపడు, నీ కుటుంబం గురించి కష్టపడు, నువ్వు అభివృద్ధి చెందు, హ్యాపీగా ఉండు. అవన్నీ వదిలేసి నేను పక్కోళ్ళ జీవితాల్లోకి వెళ్తాను, నాకు పలానా వాడు అండదండలు ఉన్నాయని అనుకుంటూ మక్కలు ఎరగదీయాలి ఎవరికన్నా సరే, ఏ స్థాయి నాయకులకైనా సరే. సో కబడ్దార్, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రశాంతమైన జీవితాన్ని గడపండి.